పులిందాది అనేక దేశవాస విశేష భూపాల విరాజితే శ్రీరంగ
స్యోత్తరప్రదేశే సకల జగత్సృష్టి పదార్థద్వైజీవినः కారణः బ్రహ్మణः ద్వితీయపరార్థే పంచశతోత్తమవత్సరే ప్రథమవర్షే ప్రథమమాసే ప్రథమపక్షే బృహద దివసే ఆని ద్వితీయగామే త్రయోదశఘటికా ద్విచత్వారింశద్విఘటికాసు గదాసు తృతీయముహూర్తే ప్రథమ ప్రాణాగామకాలే పురుహూత నామధేకేంద్ర సమగే పార్థివ కుర్మ ప్రణయానంత శ్వేతవరాహ బ్రహ్మ సావిత్రాఖ్య సప్తఫల కల్పర్వతాం మధ్యే పంచమే శ్వేతవరాహ కల్పే స్వాగం భవస్వారోచిషోత్తమ తామస రైవత చాక్షుష వైవస్వత సూర్య సప్తవింశతి మహాయుగేషు అతీతేషు తదుపరి అష్టావింశతితమే మహాయుగే అష్టావింశతి సహస్రాన్విత సప్తదశ రాయుగే గాతే చతుష్షష్టి సహస్రాన్విత లక్షాబ్దే ద్వాపరయుగే గాతే ద్వాత్రింశ సహస్రాన్విత చతుర్లక్షాబ్దే వర్తమానే కలియుగే
గోబ్రాహ్మణేభ్య శుభ
ఆంగీరస ఆగాస్య గౌతమత్రికారుషేక ప్రవరాన్విత గౌతమద గోత్రోద్భవస్య స్వర్ణరోమ మహారాజవర్మణో నప్త్రీం హ్రస్వరోమరః మహారాజవర్మణः పౌత్రీం జనక మహారాజవర్మణः పుత్రీం సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిణీం అఖిలాండకోటి బ్రహ్మాండనాయకీం శ్రీవరార్థినీం కన్యాం సీతాదేవీ నామ్నీం కన్యాం
కన్యాం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు.
వాసిష్ఠ నాభాగ మహారాజవర్మణో నప్త్రే అజ మహారాజవర్మణः పౌత్రాగ దశరథ మహారాజవర్మణ
వర్మణ పుత్రాయ సాక్షాత్ నారాయణ స్వరూపాయ శ్రీ శ్రీ రామచంద్రాయ రామచంద్ర స్వామినే వరాయ.
కన్యార్థినే
అందరూ కూడా నెత్తి మీద చేతులు పెట్టుకున్నప్పటి లెక్క విద్య వాసనయ సంసార చక్రే అస్మిన్ మహతి నానాయోనిషు జనిత్వా కేనాపి భాగ్యతః విశేషతః మమ జన్మ అభ్యాసాది జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం మనోవాక్కాయ కర్మభిః కృతేన సర్వవిధ
నానాయోనిషు జనిత్వా కేనాపి భాగ్యతః విశేషతః మమ జన్మ అభ్యాసాది జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం కర్మభిః మయా కృతేన సర్వవిధ దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా విశ్వంభర పంచభూత సర్వదేవత ఇమాం కన్యాం ప్రదాస్యామి. మే చ అర్థే చ కామే చ చరితవ్యం ధర్మే త్వగా ఏషా నా అతిచరితవ్యం మోక్షే త్వగా ఏషా నా అతిచరితవ్యం
అర్థే చ కామే చ మోక్షే ధర్మే త్వయా ఏషా న అతిచరితవ్యం మోక్షే త్వయా ఏషా న అతిచరితవ్యం అర్థే త్వయా చరితవ్యం.
అతిచరితవ్యం.
దేవస్య త్వా సవిత ప్రసవే శినోర్బాహుభ్యాం పూష్ణోస్తాభ్యామాదదే.
రాజా ఆత్మా వరుణో నైతు దేవి దక్షిణే ప్రజాపతకే కన్యాం తేనామృతత్వమస్యాం భగోదాత్రే మగోమహ్యమస్తు ప్రతి.
అందరి లోపలనే
మా దేవాలయము లోపలనే ఉంటూ మా భక్తుల అభీష్టమును నెరవేర్చవలసినదిగా ప్రార్థిస్తున్నాము.
ఉంటూ మా భక్తుల అభీష్టమును నెరవేర్చవలసినదిగా ప్రార్థిస్తున్నాము. అమ్మవారి మనం దానం చేస్తున్నాము. ఇక్కడనే ఉంటూ మన గ్రామం లోపల ఉంటూ అంత గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉండే ప్రసవే శినోర్బాహుభ్యాం పూష్ణోస్తాభ్యామాదదే.
ఆత్మా వరుణో నయతి దేవి దక్షిణే ప్రజాపతగే కన్యాం తేనామృతత్వమస్యాం భగోదాత్రే భగో మహ్యమస్తు ప్రతిగ్రహీత్రే కగిదం అదాగా కామః కామాగా కామో దాత కామ ప్రతిగ్రహీత కామేన త్వా ప్రతిగృహ
స్వభావృణో శరపాద నిష్బంధవే.
దృష్టభోజశుభితముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశ అస్తు.
అందరూ దండం పెట్టండి ఒకసారి. కన్యాదాన సమయే గోదాన భూదాన హిరణ్యదానార్థం దక్షిణాదానం తుభ్యమహం సంప్రదతే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, తెలంగాణ
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అంతః
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఫలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ చింతన సావధాన.
రాజా రామచంద్ర భగవానికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కళ్యాణం కమనీయ కోమలకరై ఆత్రాక్షతాసరం కవిగురుం విప్రాశిషానుగ్రహం బాహోర్కంకణబంధనం దశగుణం మాంగళ్య వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం. రాజా రామచంద్ర భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ పురుషోత్తమ నరహరి నారాయణ కేశవ గోవింద గరుడధ్వజ గుణనిధే.
సుందరి కోమలాంగీ శ్రీ విష్ణుపత్ని భువనైక మాతా భవంతు. సుముహూర్త సావధాన లగ్నేన.
శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ చింతన సావధాన.
జనకస్య పుత్రీ సీత.
చాలు చాలు. వేతామృతేనావృతాం పురీం
తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః.
భాగధేయేనైవైనం ప్రణయతే.
బ్రాహ్మణ ఆరుషేకబుద్ధరేద
బ్రాహ్మణో వై సర్వా దేవతాః
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి.
యావతీర్వై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కురిగాన్నాశ్లేనం కీర్తగే దేత ఏవ దేవతా ప్రీణాతి
ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమ మహద్భవతి సర్వస్యాప్యై.
భవతి సర్వస్యాప్త్యై సర్వస్య దిత్యై ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం
ముహూర్తోऽస్తు ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యత.
ఫలసిద్ధిరస్తు. కేవలం సువాసినులు మాత్రమే ఆ కుంకుమని ధరించండి.
ఒకళ్ళకి ఇచ్చారు ఆడోళ్ళు. అమ్మ
లేవాలి దంపతులు లేవాలండి.
అమ్మా కట్నాలు రాపించుకునే వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ రాస్తున్నారు, చైర్మన్ కమిటీ వాళ్ళు రాస్తున్నారు, అక్కడ కూర్చున్నారు, వాళ్ళ దగ్గర రాయించుకోండి, సరేనా?
నారాయణం
గట్టిగా.
కేదేవం హరే
కృష్ణ దామోదరం వాసుదేవం భజే,
శ్రీధరం మాధవం నాజకం రామచంద్రం భజే.
జానకీ నాయకం రామచంద్రం భజే.
అచ్యుతం కేశవం రామనారాయణం అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం శ్రీధరం మాధవం గోపికా వల్లభం శ్రీధరం మాధవం గోపికా వల్లభం జానకీ నాయకం రామచంద్రం నాయకం
జానకీ నాయకం రామ నటన శివ,
ధిం ధిం ధిమి ధిమి నటన శివ
ధిం ధిం ధిమి ధిమి నటన శివ,
ధిం ధిం ధిమి ధిమి నటన శివ
తాండవ కేలి విలాస శివ,
తాండవ కేళి విలాస శివ
కేలి విలాస శివ,
తాండవ కేళి విలాస శివ
లీలామానుష వేష శివ,
లీలామానుష వేష శివ
లింగోద్భవ హర సాంబ శివ.
లింగోద్భవ హర సాంబ శివ
అమ్మా మంచిగా
సాంబ శివ సాంబ శివ
ఆపు లోలలు.
సాంబ శివ సాంబ శివ
సభాపతే శివ సాంబ శివ,
సభాపతే శివ సాంబ శివ
సాంబ శివ సాంబ శివ,
సాంబ శివ సాంబ శివ
సభాపతే శివ సాంబ శివ.
సభాపతే శివ సాంబ శివ.
నమ పార్వతి రాదురా,
ఏమి రాదురా వరాల అంజనీ కుమార ఏమి రాదురా
ఏమి రాదురా వరాల అంజనీ కుమార ఏమి రాదురా.
ఏమి రాదురా వరాల గంజనీ కుమార ఏమి రాదురా.
పుట్టగానే పెట్టబోల నింగికెగిరినావట, నింగికెగిరినావట.
పుట్టగాలి పిట్టబోల నింగికెగిరినావట నింగికెగిరిన ఏమి రాదురా
గట్టిగా కుమార ఏమి రాదురా వరాల అంజనీ కుమార ఏమి రాదురా.
ఏమి రాదురా వరాల గంజనీ కుమార ఏమి రాదురా.
సూర్యుణ్ణి పండుబోలు మింగ చూసినావట, మింగ చూసినావట,
సూర్యుణ్ణి పండుగోల మింగ చూసినావట మింగ చూసి సూర్యుణ్ణి పండుగోల మింగ చూసినావట మింగ చూసినావట.
మింగ చూసినావట. ఏమి రాదురా వరాల అంజనీ కుమార ఏమి రాదురా.
రాదురా.
రాజా రామచంద్ర భగవానికి,
పవనసుత హనుమాన్ కి
నరసింహ జై
జై. నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై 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 నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
శాంత నారసింహ జై ఉగ్ర నారసింహ జై.
శాంత నారసింహ జై ఉగ్ర నారసింహ జై.
శక్తి నారసింహ జై భక్తి నారసింహ జై.
శక్తి నారసింహ జై భక్తి నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ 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 నారసింహ జై.
శాంత నారసింహ జై భక్తి నారసింహ జై.
శాంత నారసింహ జై భక్తి నారసింహ జై.
యాదగిరి పురవివాస లక్ష్మీ నారసింహ జై.
యాదగిరి బల నివాస లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై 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 లక్ష్మీ నారసింహ జై.
లింబాచలపుర నివాస లక్ష్మీ నారసింహ జై.
లింబాచలపుర నివాస లక్ష్మీ నారసింహ జై.
యాదగిరిపుర నివాస లక్ష్మీ నారసింహ జై.
ధర్మపురి నివాస లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై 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 లక్ష్మీ నారసింహ జై.
శాంత నారసింహ జై ఉగ్ర నారసింహ జై.
శాంత నారసింహ జై ఉగ్ర నారసింహ జై.
శక్తి నారసింహ జై భక్తి నారసింహ జై. నందబాలం భజరే నందబాలం.
నందబాలం భజరే నంద
బృందావన వాసుదేవం బృందావన వాసుదేవ
బృందాలోలం.
జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత
జలజ సంభవాది వినుత.
చరణారవిందం కృష్ణ లలితా మోహన రాగ బృందావన వాసుదేవ బృందాలోలం నందబాలం
భజరే నందబాలం బృందాలో. జై శ్రీరామ్.
ఉన్న దగ్గరనే మంగళారతి పట్టుకోండి కూర్చొని.
నందాలోలం
వాసుదేవ బృందాబాలం భజరే నందబాలం వాసుదేవ బృందాలోలం
నందబాలం భజరే నందబా.
వచ్చి నిలిచిన నామం శుభంబైన నామం సుఖంబైన నామం సుధాపాన సమమే రామనామం. ఆ సుధాపాన సమమే రామనామం. సామీరు జపించెడి నామం సౌమిత్రిని విడువని నేమం. సామీరు జపించెడి నామం సౌమిత్రిని విడువని నేమం. సదాశివుని మానస ధ్యానం శ్రీమద్ రామాయణ సారం. రామాజి కొండ పైన రంజిల్లెడి తారక నామం. శుభంబైన నామం సుఖంబైన నామం సుధాపాన సమమే రామనామం. ఆ సుధాపాన సమమే రామనామం. వరప్రసాద్ నువ్వు లేవా? భారతి హిరణ్య పాత్రములో హిరణ్య చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నీరాజనం దర్శయామి అంతే శుద్ధాచమనీయం సమర్పయామి రక్షాం ధారయామి. రాజా రామచంద్ర భగవానికి మీకు లేపు, పక్కన మీకు లేపు. నాయనాయేతి సమర్ చెప్పలేస్తున్నా మళ్ళీ అదే పని చేస్తారు. మీద మీద పడకుండా కొంచెం సేపు అవు అమ్మా ఒక లైన్ అయిపోయింది, కూర్చోండి. ఒక లైన్ దయచేసి కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఇదే మరి రిపీట్ చేసి పెడతా ఇక ఇదే మాట, కూర్చోండి కూర్చోండి అని. కూర్చోండి కూర్చోండి అని చెప్పిన కదా, దయచేసి వీళ్ళు అయిపోయింది ఫస్ట్. అప్పటికే అందరూ కూడా ఐదు గంటలకు మంగళహారతులు తీసుకొని రావాలి. ఇంటికి ఒక మంగళహారతి తీసుకొని దేవాలయం దగ్గరికి రావాలి. ఆగుండి ఆగుండి ఆగుండి, ఇల్లు అయిపోయింది అన్న, ఇటు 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 ఆగుండి.
వేల్పూర్ మండలంలోని పచ్చాల నడుకూడ గ్రామంలో ఈరోజు శ్రీరామనవమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగినాయి. ఈ ఉత్సవంలో భాగంగా ప్రజలందరూ, గ్రామ ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఈ ఉత్సవ కార్యక్రమంలో రామాలయ కమిటీ చైర్మన్ వారు మరియు వీడీసీ సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆ అమ్మవారి సీతమ్మ వారిని, రాముల వారిని చైర్మన్ ఇంటికి వెళ్ళి తీసుకెళ్లడం, మళ్ళీ ఆ హనుమన్న గుడి వద్ద పూజలు చేసి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు గ్రామ ప్రజలకు పెద్ద ఎత్తున సత్రం పెట్టుకోవడం జరిగింది. దాదాపు మూడు నుంచి నాలుగు వేల మంది జనము పాల్గొనడం జరిగింది. ఇందులో భాగంగానే ఇందులో భాగంగానే ఈరోజు చక్కగా శ్రీరామనవమి పెళ్లి, శ్రీ రాములవారి పెళ్లి ఎంతెంత వైభవంగా జరిగిందో ఈరోజు కళ్ళ విందుగా చూసినాము. అందరికీ ఈరోజు భక్తులందరికీ, పాల్గొన్న వారందరికీ ప్రత్యేకంగా శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు సాయంత్రము ఐదు గంటలకు రథోత్సవం ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు గ్రామంలో ఉన్న ఆడవాళ్ళు అందరూ ప్రతి ఒక్కరూ మంగళహారతులతో పాల్గొని ఈ యొక్క రథోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ్ లక్ష్మణ జానకి, రామ్ లక్ష్మణ జానకి.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మా గ్రామంలో శ్రీరామ ఉత్సవము చాలా పెద్ద ఎత్తున జరపడం జరిగింది. దీనికి అందరి కృషి జరిగింది. గ్రామాలయ కమిటీ, గ్రామాభివృద్ధి కమిటీ అందరి ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున శ్రీరామ కళ్యాణం జరపడం జరిగింది. అప్పటికి రథోత్సవం ఉంటుంది కాబట్టి ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయగలరని కోరుతున్నాను. జై. కళ్యాణ మహోత్సవం తర్వాత పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం జరపడం జరిగింది. భక్తులు కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చి మంచిగా చేశారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ, శ్రీరాముల వారి పుట్టినరోజు సందర్భంగా ఈ ఆ, జై- ఈ సందర్భంగా మేము పచ్చనడుపు గ్రామం జరుగుతుంది. అందరికీ వచ్చినట్టే రాముల వారికి కూడా వస్తుంది. అందరూ వేరు, రాముల వారు వేరు. ఎందుకంటే రాముల వారి పుట్టినరోజు అంటే మనుషులకి మానవ జీవితం ఎలా ఆదర్శంగా ఉండాలో తెలియజేసిన మా ఏకైక వ్యక్తి ఆ, ఆ మహానుభావుడు మన శ్రీరాముడు. అందుకే తన జననం లోక కళ్యాణానికి శ్రీకారం, తన జీవనం యుగ యుగాలకు శ్రీకారం. ఈ చాలా సంతోషంగా ఉంది. ఇవాళ శ్రీరామనవమి మా పచ్చనడుపుల గ్రామంలో జరపడం చాలా సంతోషంగా ఉంది. మరొక సంతోష విషయం ఏంటంటే అయోధ్యలో మన రామ్లల్లా దర్శనం, రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ తర్వాత ఇది మొదటి శ్రీరామనవమి. మా గ్రామ ప్రజలకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ చాలా ఘనంగా ఈ వేడుకలు మేము జరుపుకున్నాము. చాలా ఆ, గ్రామ ప్రజలకు అన్నదాన సత్రం కూడా జరపడం జరిగింది. ఇలాంటి ఆ, శ్రీరామనవమిలు మళ్ళీ ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. జై సియారాం.